Hello friends, welcome back to our channel. పుట్టుక నుంచి చావు వరకు ఎన్నో వేడుకలు ఉన్నా పెళ్లికి మనం ఇచ్చే గౌరవమే వేరు. రెండు మనసులను ఏకం చేస్తూ రెండు కుటుంబాలను దగ్గర చేసే ఈ వేడుకను ఈ మధ్య అందరూ ఘనంగా చేసుకోవాలని చూస్తున్నారు. అర్హతకు మించి ఖర్చులు చేస్తూ హల్దీ, మెహందీ, బ్యాచిలర్ పార్టీ, పెళ్లి రిసెప్షన్లు చేసుకుంటూ ఉన్నారు. గుజరాత్కు చెందిన ఓ యువకుడు కూడా ఇదే ఫాలో అయ్యాడు. హల్దీ, ఆ తర్వాత మెహందీ, అనంతరం బ్యాచిలర్ పార్టీ చేసుకున్నాడు. మరికొన్ని గంటల్లోనే తాళి కట్టేందుకు సిద్ధమయ్యాడు. కానీ అంతలోనే పోలీసులు వచ్చి కాబోయే వరుణ్ణి అరెస్టు చేశారు. ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్కు చెందిన ఇరవై ఏడేళ్ల యువకుడు తన పెళ్లిని చాలా ఘనంగా చేసుకోవాలనుకున్నాడు. అతడు అనుకున్నట్లుగానే హల్దీ, మెహందీ ఫంక్షన్లు చేసుకున్నాడు. ఆ తర్వాత తన స్నేహితులతో పాటు బంధువులకు జిలానీ బ్రిడ్జ్ సమీపంలోని తుంబి హాల్లో బ్యాచిలర్ పార్టీ ఇచ్చాడు. ఇందులో భాగంగానే ముక్క చుక్కతో స్నేహితులు భాగంగానే ముక్క చుక్కతో స్నేహితులకు మంచి విందు ఇచ్చాడు. అర్ధరాత్రి రెండు గంటలు దాటినా పార్టీ కొనసాగుతూనే ఉంది. అలాగే అక్కడకు వచ్చిన వాళ్ళు తీన్పత్తి ఆడారు. అర్ధరాత్రి కూడా పార్టీ జరుగుతున్న విషయం తెలుసుకున్న పోలీసులు ఫంక్షన్ హాల్కు వెళ్లారు. అక్కడే తీన్పత్తి ఆడుతున్న కాబోయే వరుడితో పాటు మరికొంతమంది బంధువులను చూశారు. వెంటనే కాబోయే వరుడు సహా మొత్తం పన్నెండు మందిని అరెస్టు చేశారు. అలాగే డెబ్బై ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయల నగదు, ఐదు డెక్ల ప్లే కార్డులు, ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల విలువైన పన్నెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వరుడితో పాటు అతి బంధువులపై జూదం చట్టంలోని సెక్షన్ ఫోర్ ఫైవ్ కింద కేసు నమోదు చేశారు. విషయం తెలుసుకున్న వరుడి సోదరుడు వెంటనే లాయర్ వద్దకు వెళ్లి వారికి బెయిల్ వచ్చేలా చేశాడు. ఇలా పెళ్లికి కొన్ని గంటల ముందే జైలు నుంచి బయటకు వచ్చిన వరుడు తనకు కాబోయే భార్య మెడలో తాళి కట్టాడు. ఈ విషయం తెలుసుకున్న అమ్మాయి, అబ్బాయి తరపు వాళ్లతో పాటు బంధువులు కూడా షాక్ అయ్యారు. పెళ్లి కార్యక్రమాల్లో ఇలాంటివన్నీ సహజమేనని, ఇవన్నీ తమ ఆచార సంప్రదాయాల్లో భాగమేనని తెలిపారు. ఏదైతేనేం పెళ్లి మాత్రం జరిగిపోయింది కదా అంటూ పలువురు ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.